అందరికీ ప్రైజ్ the lord అండి. పరలోక నేస్తంకి వస్తున్న మీ అందరికీ కూడా మన పరలోక నేస్తం సంఘం తరపు నుండి అలాగే దైవజనులు గారి తరపు నుండి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో మంచి సాక్ష్యం ఉంది. మరి దేవుడు సిస్టర్ జీవితంలో చేసినటువంటి సాక్ష్యం కార్యంను ఒకసారి మనం సాక్ష్యం రూపంలో విందాం.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. నా పేరు దివ్య. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఎన్నో రోజులుగా జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను. అయితే నేను twenty twenty three recent B Tech pass అవుట్ని. Software recession వల్ల నా క్యాంపస్ ఆఫర్ లేట్ అయింది, జాబ్ ఆఫర్ రాలేదు. కానీ క్యాంపస్ బయటకు వచ్చాక జాబ్ మార్కెట్ అస్సలు బాగోకపోవడం వల్ల నాకు చాలా స్ట్రగుల్ అయ్యాను. అంకుల్ దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకుంటున్నప్పుడు లేట్ ఎందుకు అవుతుంది అంటే దేవుని ప్రణాళిక ఉంది, you're in God's will అని ఎప్పుడు ధైర్యపరుస్తూ పంపేవారు. అలాగే నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. అంకుల్ ప్రాఫెసీస్ రిలీజ్ చేసినప్పుడు అందరికీ మిరాకిల్స్ జరుగుతున్నాయి, నాకు కూడా ప్రాఫెసీ రిలీజ్ చేస్తే బాగుండు అని అనుకుంటున్నప్పుడు అంకుల్ నా దగ్గరికి వచ్చి నీకంటే ముందు దేవుడిని మార్గంలో సరాలము చేయను అన్న వాక్యంలో నాకు ప్రాఫెసీ రిలీజ్ చేశారు. అదే వారంలో నాకు మార్నింగ్ ప్రేయర్లో కూడా నా పేరు మెన్షన్ చేసి నీకు జాబ్ వస్తుంది అని చెప్పినప్పుడు నాకు అదే రోజు ఒక ఆపర్చునిటీ రావడం జరిగింది. అండ్ ఆ రోల్కి ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫైవ్ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ కూడా ఉందన్నారు. So I was very tense, నేను క్లియర్ చేస్తానా లేదా అని. కానీ వడ్డించువారు మన దేవుడు అని నమ్మకంతో నేను ఫైవ్ రౌండ్స్ క్లియర్ చేశాను అండ్ నేను సెలెక్ట్ అయ్యాను. సో నా ఫస్ట్ శాలరీ ఇచ్చి నేను సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. అండ్ ఇంకొక మిరాకిల్ ఏంటంటే, నాకు ఫస్ట్ మంత్కి నన్ను వేరే బ్రాంచ్కి షిఫ్ట్ చేసి నన్ను ఒక డిపార్ట్మెంట్కి హెడ్ని చేశారు. సో నేను జాబ్ వచ్చింది అన్న సాక్ష్యంతో ప్రమోషన్ సాక్ష్యం కూడా వన్ మంత్లోనే చెప్తానని నేను అస్సలు అనుకోలేదు. ఇది కేవలం దేవుని కృప, అంకుల్ ప్రార్థన and my mom and dad family ప్రార్థన వల్లే అండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
విన్నారు కదండి, మరి సిస్టరు జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు అది లేట్ అవుతూ ఉంది. మరి లేట్ అవుతున్నప్పుడు దైవజనులు తనకి ప్రేయర్ చేస్తూ మరి బలపరుస్తూ ఉన్నారు. మంచి జాబ్ వస్తుందని చెప్తూ ఉన్నప్పుడు మరి తను ఒక ప్రాఫెసీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు దేవుడు దైవజనుల గారి నుంచి ప్రాఫెసీ రిలీజ్ చేయడం, తను రిసీవ్ చేసుకోవడం, మరి విశ్వాసంతో ఉన్నప్పుడు అద్భుత రీతిగా ఒక మంచి జాబ్ రావడం, అదేవిధంగా ఒక డిపార్ట్మెంట్కి తను హెడ్గా ఉన్నాను అని చెప్తున్నారు. ఆలస్యం కావచ్చు కానీ దేవుడు మనం అనుకున్న దానికంటే కూడా అద్భుతంగా ఇస్తారు. మరి సిస్టర్ జీవితంలో దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా ఇక్కడ paralokanesthamsanghaనికి ఎవరైతే వస్తున్నారో జాబ్లెస్ పీపుల్, మరి వారి కోసం దైవజనులు ఒక సండే రోజు పర్టికులర్గా మరి వారి కోసం ప్రేయర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే విశ్వాసంతో ఇక్కడికి వచ్చి మరి దైవజనుల చేత ప్రేయర్ చేయించుకుంటున్నారో, నమ్మకంతో విశ్వాసంతో ఉన్నవారు ఈ విధంగా జాబ్స్ పొందుకోవడం, గవర్నమెంట్ జాబ్స్ పొందుకోవడం కూడా జరుగుతుంది మన సంఘంలో. మరి ఇంకా ఎవరైనా జాబ్ లేక బాధపడుతున్నారా? మీరు కూడా రండి, మరి విశ్వాసంతో ఉండండి, దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.